హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో మల్లె మొక్క గురించి. మల్లె మొక్క గురించి ఇప్పటికే చాలా వీడియోస్ చేశాను మన ఛానల్లో. నాకు చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అండి ఇవి. గుత్తులు గుత్తులుగా మా మల్లె మొక్కల నిండా పువ్వులు కంటిన్యూగా పూస్తూనే ఉన్నాయండి. ఈ వెరైటీ అయితే Arabian jasmine, స్టార్ jasmine అని కూడా అంటారు. ఈ రకం మల్లెలు సంవత్సరం మొత్తం పూలు పూస్తూనే ఉంటాయి. వీటి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీ మల్లె మొక్క పూలు పూయకపోతే నేను ఇప్పుడు చెప్పే టిప్స్ ఖచ్చితంగా పాటించండి. పువ్వులు పూయడానికి ఒక మంచి ఆర్గానిక్ fertilizer కూడా చెప్తాను. అది ఒక చెంచా ఇచ్చారంటే పదిహేను రోజులకు ఒకసారి గుత్తులు గుత్తులుగా పువ్వులు పూస్తూనే ఉంటాయి. మల్లె పువ్వులను హార్వెస్ట్ చేస్తూ ఆ టిప్స్ ఏంటో తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. మన దగ్గర twenty five colours table rose stems సేల్కి ఉన్నాయి. Twenty five colours cost five hundred rupees, free shipping అండి. మీరు మొత్తం అన్ని కలర్స్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్. మీరు ఒకవేళ కలర్స్ సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే సెవెన్ కలర్స్ మినిమం తీసుకోవాలి. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ మీరే పే చేసుకోవాలి. ఆల్ ఇండియా డెలివరీ అవైలబుల్ అండి. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే మీకు ట్వంటీ ఫైవ్ కలర్స్ పిక్స్ పంపిస్తాను, అన్ని డీటెయిల్స్ షేర్ చేస్తాను. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేశాను, చూసుకోండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మీరు నర్సరీ నుండి మల్లె మొక్కను కొనుక్కోవాలి అనుకుంటే సమ్మర్ సీజన్ సరైన సమయం అండి. వేసవిలో మల్లె పువ్వులు బాగా పూస్తాయి. మార్చి నుండి మీరు జూలై ఆగస్టు వరకు కొత్త మల్లె మొక్కలు కొనుక్కోవచ్చు. సెకండ్ టిప్ ఏంటంటే, మల్లె మొక్కకు ఫుల్ డే సన్లైట్ ఉండాలి. ఎంత ఎక్కువ ఎండ తగిలితే అంత ఎక్కువ పువ్వులు పూస్తుంది. అదే మీరు మొక్కను నీడగా ఉండే చోట పెడితే పువ్వులు తక్కువగా పూస్తాయి. థర్డ్ టిప్ ఏంటంటే, మీరు కొత్తగా తెచ్చుకున్న మల్లె మొక్కను రీపోర్ట్ చేయడానికి కనీసం ten to twelve inch pot use చేయాలి. పది పన్నెండు ఇంచుల కుండీని మొదట్లో మీరు ఉపయోగించాలి. మీడియం సైజులో ఉన్న మల్లె మొక్కకు పది పన్నెండు ఇంచుల కుండీ కరెక్ట్ సైజ్ అండి. తర్వాత సంవత్సరం లేదా రెండు సంవత్సరాలకు మొక్క పెరిగిన తర్వాత పెద్ద కుండీల్లోకి రీపోర్ట్ చేసుకోవచ్చు. కుండీకి కన్నాలు ఎక్కువ ఉండాలి. మనం వాటర్ వేయగానే ఈజీగా కుండీ కన్నాల నుండి బయటకు వచ్చేయాలి. ఫోర్త్ టిప్ ఏంటంటే సాయిల్ మిక్స్. మల్లె మొక్కను నాటుకునేటప్పుడు సాయిల్ మిక్స్ లూజ్గా గుల్లగుల్లగా ఉండాలి. Forty percent soil, thirty percent compost, twenty percent cocopeat, ten percent శాండ్లో మీరు మొక్కను నాటుకోండి. ఫిఫ్త్ టిప్ ఏంటంటే ప్రాపగేషన్. ఇప్పుడు ఆల్రెడీ జూన్ నెల మొదలైంది. రెయిన్స్ కూడా మెల్లగా స్టార్ట్ అవుతున్నాయి. వీటి కొమ్మలు పెట్టడానికి ఇదే సరైన సమయం. ఆరు ఎనిమిది ఇంచుల కొమ్మలను తీసుకొని మీరు అడుగు భాగంలో ఉండే ఆకులు తీసేయాలి ఫస్ట్.
అడుగున లైట్గా బ్లేడ్తో స్క్రాచ్ చేసి న్యాచురల్ రూటింగ్ ఏజెంట్ కలబంద గుజ్జులో కొమ్మ చివర్లు అద్ది ఇసుకలో కానీ లేదా నేను ఇందాక చెప్పిన సాయిల్ మిక్స్లో కానీ పెట్టుకోవచ్చు. కొమ్మలను పెట్టిన తర్వాత కుండీని షేడీ ఏరియాలో ఉంచాలండి. నీడగా ఉండాలి, కానీ బ్రైట్ లైట్ ఉండాలి. చీకట్లో మాత్రం పెట్టకూడదు. వీటికి వేర్లు రావడానికి ముప్పై నుండి నలభై ఐదు రోజుల సమయం పడుతుంది. మీరు కొమ్మలు పెట్టిన ముప్పై నలభై రోజులకు కొత్త చిగుర్లు ఇలా వస్తాయి. ఇలా కొత్త చిగుర్లు వస్తే వేర్లు డెవలప్ అయినట్లు. వీటిని మీరు కుండీల్లోకి రిపోర్ట్ చేసుకోవచ్చు. సిక్స్త్ టిప్ ఏంటంటే వాటరింగ్. మల్లె మొక్కకు ఓవర్ వాటరింగ్ చేయకూడదు, అలా అని అండర్ వాటరింగ్ కూడా చేయకూడదండి. ఓవర్ వాటర్ వల్ల మొగ్గలు పండుబారి రాలిపోతాయి లేదా మొగ్గలు సరిగ్గా విచ్చుకోవు. వాటర్ ఇచ్చే ముందు సాయిల్ని చెక్ చేసుకోండి. కుండీలో పైన మట్టి రెండు మూడు ఇంచుల మట్టి పొడిగా అయిన తర్వాత మీరు మొక్కకు వాటర్ ఇస్తూ ఉండాలి. సెవెంత్ టిప్ ఏంటంటే fertilizer. మల్లె మొక్కకు మనం ఆహారం అందించకపోతే పువ్వులు పూయదు కదా, అందుకే అన్ని పోషకాలు కలిగిన కంపోస్ట్ని ఒక రెండు గుప్పెళ్ళు నెలకొకసారి ఖచ్చితంగా ఇవ్వండి. సాయిల్ లూజ్ చేసి కంపోస్ట్ ఇవ్వాలి. ఏ కంపోస్ట్ అయినా పర్వాలేదు, cow dung compost, leaf compost, vermi compost ఏదైనా పర్వాలేదు. తర్వాత ఒక మంచి ఆర్గానిక్ fertilizer చెప్తా అన్నాను కదా, ఇది మస్టర్డ్ కేక్ అండి. ఆవాలు ఆయిల్ తీసాక వచ్చిన ఆవ చెక్కలు. ఇది మల్లె మొక్కకు చాలా చాలా ఇష్టమైన fertilizer. ఇదొక్కటి ఇచ్చారంటే పువ్వులు విపరీతంగా పూస్తుంది. ఈ మస్టర్డ్ కేక్ని పౌడర్ లాగా చేశానండి, మిక్సీలో వేసి పొడి చేశాను. ఇది మీరు ఒక్క చెంచా పది పన్నెండు ఇంచుల కుండీలో ఉన్న మల్లె మొక్కకు పది రోజులకు ఒకసారి ఇవ్వండి. పువ్వులు గుత్తులు గుత్తులుగా విపరీతంగా పువ్వులు పూస్తాయి. మీ దగ్గర ఒకవేళ మస్టర్డ్ కేక్ fertilizer లేకపోతే ఆవాలు ఉంటాయి కదా, అవి పొడిగా చేసి ఒక్క చెంచా ఇవ్వచ్చు. పది రోజులకు ఒకసారి ఇవ్వాలి. fertilizer ఇచ్చాక వాటరింగ్ చేయాలి కంపల్సరీగా. ఈ టిప్స్ అన్నీ పాటించి ఈ fertilizer మీరు ఇచ్చారంటే మీ మల్లె మొక్కలు పువ్వులు బాగా పూస్తాయి. పూసాయో లేదో రిజల్ట్ నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ gardening రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.